హాయ్ అండి, నేను ఈరోజు మిల్ మేకర్ కర్రీ వండుకుంటున్నాను విత్ చికెన్, అది కూడా నాటుకోడి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే మిల్ మేకర్ నానబెట్టుకొని ఉంచుకోవాలి ముందే. పిండేసుకొని ఫస్ట్ కొంచెం ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకొని తర్వాత కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. సో మిల్ మేకర్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను కొంచెం. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇందులోని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ సరిపడా వేసుకోండి. వేసుకొని అదంతా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అయిన తర్వాత మన నాటుకోడి ఏదైతే ఉందో దాన్ని అందులో వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై అవ్వనిద్దాం మూత పెట్టేసి. తర్వాత మూత తీసి మనం టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మంచిగా టమాటా ముక్కలు కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో నాటుకోడి కాబట్టి
ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని లిడ్ పెట్టుకొని కాసేపు కుక్ అవ్వనిద్దాం. చికెన్ కుక్ అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది కదా నాటుకోడి కుక్ అవ్వడానికి. తర్వాత అయితే మిల్ మేకర్ వేసేసుకొని ఇంకాసేపు లిడ్ పెట్టేసుకుంటే ఈ పసుపు కారం అదంతా ఉంటుంది కదా, ఉప్పు అదంతా మిల్ మేకర్కి బాగా పడుతుంది. తర్వాత మసాలా పొడి జల్లుకొని ఒక్క 2 మినిట్స్ మళ్ళీ లిడ్ పెట్టేసుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర చల్లుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. మిల్ మేకర్ కర్రీ నాటుకోడితో ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే తినేస్తున్నాను. ఇప్పుడు ఒక లెగ్ పీస్ తీసి చూపిస్తా చూడండి. I'm so hungry. Bye bye.